ఓం సాయిరామ్. శ్రీ గజానన మహారాజు వారి దివ్య చరితామృతం ఆరవ అధ్యాయము. శ్రీ గజానన స్వామి సాధువే కాక అష్టాంగ యోగ సిద్ధి పొందిన మహాత్ముడు. అట్టి యోగి దేహమునందున్నను విదేహియే అయి ఉండును. శ్రీకృష్ణుడు భగవద్గీతలోని ఆరవ అధ్యాయములో యోగ సిద్ధి నొందిన వారు ఎట్టి దుఃఖము సంభవించినను తన సమాధి స్థితి నుండి చలించడని చెప్పెను. ఈ అధ్యాయము విన్నవారికి ఈ విషయము బోధపడుతుంది. గజానన స్వామివారు షేగాంలో వెంకట్లాల్ గృహములో నివసిస్తూ ఉన్నారు. ఒక రోజున వారు వెంకట్లాల్ మొదలగు కొంతమంది తమ భక్తులతో కలిసి వెంకట్లాల్ యొక్క పొలమును చూడడానికి వెళ్ళారు. ఆ పొలము నిండా మొక్కజొన్న పైరు వేయబడి ఉండింది. ఆ పొలములో ఒక పెద్ద చింత చెట్టు కూడా కలదు. దాని నీడన అందరూ కూర్చున్నారు. వారికి కొన్ని మొక్కజొన్న కండెలను తెచ్చి కాల్చుకొని తినాలి అనిపించినది. వెంటనే కొన్నిటిని విరచి తెచ్చి కుప్పలు కుప్పలుగా వేసి కొన్ని ఎండుపుల్లలను వాటి మీద వేసి నిప్పంటించిరి. పొగరాసాగెను. ఆ చెట్టు మీద పెద్ద పెద్ద తేనె తెట్టెలు కలవు. ఆ పొగకు అవి లేచి అచట కూర్చున్న వారి మీదను గజాననుని మీదను వాలి కుట్టసాగెను. అందరూ భయంతో గొంగళ్ళు కప్పుకొని దూరముగా పారిపోయిరి. వెంకట్లాల్ కూడాను అలాగే పారిపోయాడు. ఈగలు గజాననుని మీద బాగా ముసురుకున్నాయి. వారు ఎంత మాత్రమూ కదలలేదు. వెంకట్లాల్ దూరము నుండి, అయ్యో, నేనెంత పాపాత్ముడను, వారినిచ్చటకు ఈరోజు ఎందుకు తెచ్చితిని, ఏమి చేయను అని దుఃఖిస్తూ సాహసించి వారి వద్దకు రావాలని ఉన్నా కానీ ఈగలు కుడతాయేమో అని లోపల భయపడుతూ ఉన్నాడు. అది గమనించి గజానన స్వామివారు ఆ ఈగలతో, మీరు వెళ్ళిపోండు అన్నారు. అంతే, ఆ మాట అనగానే అన్నీ వెళ్ళి తన స్థానములో చేరెను. అప్పుడు వెంకట్లాల్ తదితరులు స్వామివారిని సమీపించి, అప్పుడు గజానన స్వామివారు నవ్వుతూ వెంకట్లాలును చూసి, ఈ రోజున మాకు మంచి విందు చేసితివి. లోకములో జనులు సహజముగా సుఖములో భాగము పంచుకోవడానికి వస్తారు. కానీ కష్టకాలములో భగవంతుడు తప్ప ఇతరులెవ్వరూ సహాయపడువారు లేరు కదా అనిరి. వారి మాటలకు మౌనము వహించి తర్వాత, స్వామి, ఈగలు మిమ్మల్ని శరీరమంతయు కుట్టి ఉండెను. కాన నేను ఒక ఔసలివాణ్ణి పిలుచుకొని వచ్చెదను. అతడు చిమ్టాతో మీ శరీరమున గుచ్చుకొని విరిగి ఉన్న ముళ్లను బయటకు తీయగలడు. అప్పుడు స్వామివారు అతనితో, నా గురించి నీవేమీ విచారపడవద్దు.
తేనెటీగలకు కుట్టుట స్వభావము కాన అవి కుట్టినవి. నిజము విచారించినా తేనెటీగలు కూడాను పరమాత్మ స్వరూపమే కదా. అవి కుట్టినందుకు నాకేమీ బాధలేదు, నేనేమీ బాధపడను. ఆత్మ కంటే రెండవ వస్తువే లేదు. కుట్టుట, కుట్టింపబడుట అదంతా మాయా వ్యవహారము గాని సత్యము కాదు. నీటిలో అనేక తరంగములు వచ్చును. ఒక తరంగము మరొక తరంగం మీద పడినంత మాత్రముచే నీటికి ఎట్టి వికృతియు బాధయు ఉండదు కదా అని జ్ఞానబోధ చేయగా అది విని వెంకట్లాల్ మౌనము వహించి గ్రామములోనికి వెళ్ళి ఔసలివాన్ని తీసుకుని వచ్చెను. అతను తన చిమ్టాతో వారి శరీరమంతయు శోధించినను ఎచ్చటా వారికి ఈగలు కుట్టిన గుర్తులే కనిపించలేదు. అప్పుడు స్వామివారు అతనిని కొద్దిగా దూరం జరగమని చెప్పి వాయువును శరీరములోకి కుంభింపచేసిరి. వెంటనే వారి శరీరములో గుచ్చుకొని విరిగి ఉన్న తేనెటీగ ముళ్ళు వాటంతట అవే బయటకు వచ్చెను. అది చూసి అందరూ ఆశ్చర్యచకితులైరి. గజానన స్వామివారు ఒక గొప్ప యోగ సిద్ధ పురుషుడని విశ్వసించి జయ జయ ధ్వానములు చేసిరి. అనంతరము అందరూ మొక్కజొన్న కండెలు తిని గ్రామం ప్రవేశించిరి. ఇది జరిగిన కొంతకాలానికి గజాననుడు షేగాం వదిలి అకోటా పట్టణము వెళ్ళెను. ఈ అకోటా షేగాంకు పద్దెనిమిది క్రోసుల దూరములో ఈశాన్య దిక్కున కలదు. ఆ పట్టణ ప్రాంతమున గజానునకు పరమమిత్రుడైన నరసింహాజీ ఆశ్రమం ఏర్పరచుకొని తపమాచరిస్తూ ఉన్నాడు. ఈ నరసింహాజీ ఒక పాండురంగ భక్తుడు. ఇతడు నివసించు ఆశ్రమము అనేక జాతి వృక్షములచే సంకులమైన కీకారణ్యము. నరసింహాజీ ఏకాంతమునపేక్షించి అట్టిచోటనే ఆశ్రమమేర్పరచుకొనెను. లోకములో సత్పురుషులు సత్పురుషులను ప్రేమింతురు. ఒకరినొకరు కలుసుకొన్నప్పుడు వారికి కలుగు ఆనందము వర్ణనాతీతము. గజాననుని చూసి నరసింహాజీ ఎంతో ఆనందపడెను. గజాననుని ప్రేమతో పక్కనే తన ఆసనమున కూర్చుండబెట్టుకొనెను. ఇద్దరూ ఎంతో ఆనందముతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడుకున్నారు. గజాననుడు నరసింహాజీతో, నీవు మంచి పని చేసితివి, ఇచట ఒక ఆశ్రమమును ఏర్పాటు చేసుకుంటివి, ఇంకనూ ప్రాపంచిక వాసనను పూర్తిగా విడవజాలవైతివి. నేను సర్వము త్యజించితిని. యోగ మార్గమును అనుసరించి సచ్చిదానంద ఘనమైన పరమాత్మ యందే మనసు నిలిపి లోకమునకు నా విషయము తెలియకుండా ఉండేలాగా పిచ్చివాని వలె దిగంబరుడనై తిరుగుతున్నాను. లోకములో తరించుటకు మూడు మార్గములు కలవు.
కర్మ, భక్తి, యోగము ఈ మూడు మార్గములు బాహ్యమునకు వేరుగా కనిపించినను ఈ మూడిటి చేతను పొందదగిన పరమార్థమైన గమ్యస్థానం మాత్రం ఒక్కటే. ఈ విషయంలో సంశయము లేదు. యోగి కనుక తన యోగమును స్వల్పమైన సిద్ధులనపేక్షించి దుర్వినియోగపరిచినచో అట్టివాడు జ్ఞానసిద్ధిని పొందజాలక తిరిగి అధోగతి పాలగును. యోగి ఎట్టి వాసనలు లేనివాడగునో వాడు నీటిలో తామరాకున్నను నీటితో అంటని విధముగా ప్రపంచములో నున్నను దానికి అంటకనే జీవన్ముక్తుడై తప్పక కృతార్థుడు కాగలడు. నీటిలో మంచుగడ్డ వేసినను నీటిలో మునిగిపోక పైకి తేలి ఉండునటులా జ్ఞాని ప్రపంచములో నున్నను దానిలో నిమగ్నుడు కాదు, సాక్షి అయి ఉండును. జ్ఞానికి నీవు వేరు, నేను వేరు, ఇది మంచిది, ఇది చెడ్డది అను భేదభావము ఎంత మాత్రము ఉండదు. కనుక నీవు కూడాను మనస్సును నిరంతరం సచ్చిదానంద స్వరూపమైన పరబ్రహ్మమునందు లయం చేసి సుఖముగా ఉండమని చెప్పెను. గజానన స్వామివారి బోధ నరసింహాజీ విని, సోదరా, నీవు నా యందు దయగలవాడవై ప్రేమతో నన్ను చూడవచ్చితివి, నేనెంతో కృతజ్ఞుడను. అవును, నీవు చెప్పినది నిజము. ఈ ప్రపంచము శాశ్వతం కాదు, నీటి బుడగ వంటిది. ఈ ప్రాపంచిక సుఖములు కూడాను సూర్యుని నీడ ప్రొద్దున చాలా పెద్దగా కనపడి మధ్యాహ్న కాలానికి ఆ నీడ అంతా మాయమగునట్లా ఈ విషయ సుఖములు కూడాను నశ్వరములు. ఈ విషయము నేనును గ్రహించి తిని, కాన నీవు చెప్పినటులే నేను నడుచుకొందును. నీ విటులనే అప్పుడప్పుడు వచ్చి నాకు దర్శనమిచ్చి పోవుతూ ఉండమని ప్రార్థిస్తూ ఉన్నాను. దేహ ప్రారబ్ధము ప్రతివానికి వేరువేరుగా ఉండును. వారి ప్రారబ్ధం ప్రకారముగా వారు నడవక తప్పదు. భగవంతుడు మనల్ని ఏ ఉద్దేశముతో పుట్టించెనో అట్టి భగవంతుని ఇచ్ఛానుసారముగానే మనం మన జీవితమును గడుపుకోవలసి ఉన్నది. నేను నీకంటే చిన్నవాడను, అసమర్థుడను. నీ సామర్థ్యము నాకు తెలియును. క్షణకాలములో సంకల్పించినంత మాత్రముననే ఎక్కడికి పోదలచినా అక్కడికి పోగల సమర్థుడవు. నీవు ఈ భూమి మీద నడిచినటులే నీటి మీద కూడా నడువగల శక్తి నీకు ఉన్నది. కాన ఇప్పటిలాగే అప్పుడప్పుడు నాకు మీ దర్శన భాగ్యమును కలుగజేయ ప్రార్థన, ఇది ఏ నా కోరిక అని రాత్రంతా పరస్పరం సాధు సంవాదముతో కాలము వెళ్ళబుచ్చిరి.
నిజమైన సాధువులు ఒకచోట కలిసిన ఇటువంటి పరమార్థిక చర్చ సహజముగా జరుగుతుండేది. డాంబికులు ఒకచోట సమకూడిన వాగ్వివాదములు, ఈర్ష్య అసూయలకు మాత్రమే స్థానము లభిస్తుంది. సాధుత్వము మఠములలో లేదు, విద్యలో లేదు. ఎవనికి ఆత్మానుభవం సర్వత్రా సమదృష్టి కలదో అట్టివాడే సాధువు అనదగును. సత్పురుషులు పదహారవ వన్నె బంగారము వంటి వారు. సత్పురుష వేషధారి అయిన డాంబికుడు గిల్టు బంగారముతో చేసిన ఇనుప కడ్డీ వంటి వాడు. కనుక సాధకులు తమ బుద్ధిని శక్తిని ప్రయోగించి డా డాంబిక భక్తుల సాంగత్యమును విడనాడి నిజమైన సాధువునే సద్గురువుగా ఎంచుకొని వారి సేవ చేసి వారి ఉపదేశములను పాటించి ధన్యులగుదురుగాక. గజాననుడు నరసింహాజీ ఆశ్రమానికి వచ్చెనన్న వార్త ఈ గొడ్ల కాపర్ల ద్వారా అకోటా గ్రామస్తులకు అందరికీ తెలిసినది. వారు వారిద్దరి యొక్క దర్శనము ఒకే కాలమున చేసుకొని కృతార్థులు కాదలిచి కడు ఉత్సాహముతో పూజా ద్రవ్యములను పుష్పములను తీసుకొని నరసింహాజీ ఆశ్రమానికి వచ్చారు. కానీ గజానన స్వామివారు సూర్యోదయానికి పూర్వమే నరసింహాజీతో వెళ్ళి వచ్చేదనని చెప్పి అతని సమ్మతి తీసుకొని షేగాం వెళ్ళిపోయిరి. గజాననుల వారు ఒక సమయమున షేగాం విడిచి దర్యాపురం అను గ్రామ ప్రాంతానికి వెళ్ళిరి. ఆ సమీపమున చంద్రభాగా నది ప్రవహిస్తూ ఉండేది. ఈ చంద్రభాగా నది పండరీ సమీపమున ప్రవహించు చంద్రభాగా కాదు. ఇది ఒక చిన్నది. ఇది పయోష్టి అను ఒక నదిలో కలిసి సంగమించును. ఆ నది ఒడ్డున శివర్గాం అను ఒక పల్లెటూరు ఉన్నది. ఆ పల్లెలో వజ్రభూషణుడను చతుశాస్త్ర పారంగతుడైన ఒక సత్పురుషుడు కలడు. అతడు గొప్ప సూర్యోపాసకుడు. ఈ వజ్రభూషణుడు నిత్యము ఉషఃకాలముననే లేచి నిత్య కృత్యములు తీర్చుకొని చంద్రభాగాలో అరుణోదయానికి పూర్వమే స్నానము చేసి సూర్యోదయం పర్యంతము గాయత్రి అనుష్ఠానము చేసి సూర్యోదయమైన పిదప సూర్యునకు ఆర్ఘ్యం అర్పించు వాడుక కలదు. ఈ వజ్రభూషణుని తపస్సుకు ఫలమును ఇచ్చుటకా అన్నట్టు దైవయోగముచే గజానన స్వామి అచటకే వెళ్ళుట తటస్థించినది. గజానన స్వామి ఆ చంద్రభాగా నది ఒడ్డున పద్మాసనం వేసి కూర్చుని ఉన్నారు. వజ్రభూషణుడు నిత్య నియమం ప్రకారము చంద్రభాగా నదికి స్నానార్థం వచ్చి గజాననుని చూసెను. వజ్రభూషణుడు స్వామివారిని చూసి వారి కీర్తిని వినినవాడు కనుక నా తపస్సుకు ఫలమిచ్చుటకు గాను సూర్యనారాయణమూర్తియే ఇటుల నరరూపమున వచ్చెనని భావించి వారిని సమీపించి సాష్టాంగ వందనమాచరించి వారికి ప్రదక్షిణ నమస్కారము చేసి వారి పాదములకు ఓం సూర్యాయ నమః, ఓం మిత్రాయ నమః, భానవే నమః అని సూర్యనామములు పఠిస్తూ ఆర్ఘ్యములిచ్చి పన్నెండు సాష్టాంగ నమస్కారములు వారికి సమర్పించెను, నీరాజనమిచ్చెను. తిరిగి ఇలా స్తుతించెను. స్వామి, ధన్యుడనైతిని. ఇంత పర్యంతము నేను ఆకాశమునందలి సూర్యుని ఉపాసన చేసిన ఫలము నేటికి సిద్ధించెను. ఏ పరమేశ్వరుడు పరిపూర్ణుడై జగద్రక్షణ నిమిత్తము అనేక అవతారములు దాల్చుచుండెనో అట్టి పరమేశ్వరుడే మీరు. ఓ గజానన సద్గురు, మీకనేక నమస్కారములు అని స్తుతించెదను. గజానన స్వామివారు భక్తికి సంతసించి అతనిని రెండు చేతులతో ఆలింగనమొనర్చి తన దివ్య హస్తమును అతని శిరము నుంచి నీ తపస్సు నేటికి ఫలించెను అని ఆశీర్వదించిరి. అతనితో ఈ క్రింది విధముగా చెప్పిరి. ఓ వజ్రభూషణ, నీవు కర్మ మార్గమును వదలక శ్రద్ధగా ఆచరించుము. శాస్త్రవిధిని నిర్లక్ష్యము చేయక పరిపాలించుము. కర్మ ఆచరించుచున్నను కర్మటుడవు కావద్దు. కర్మఫలము అపేక్షించకు. ఎవడు ఫలాపేక్ష లేక కర్మలనాచరించునో అట్టివానికే భగవత్ సాక్షాత్కారము లభించును. నిష్కామ కర్మ చేయువానికి కర్మలు బంధకములు కావు. నీవు ఇంటిలో ఉన్నను నేను చెప్పిన ఈ ఉపదేశమును మరువకుంటివేని నిత్యము నా దర్శనము నీకు తప్పక లభించును అని చెప్పి అతనికి ఒక ఫలమును ప్రసాదముగా ఇచ్చి వజ్రభూషణుని ఆశీర్వదించి తిరిగి గజానన స్వామివారు షేగాం వచ్చిరి. ఈ షేగాంకు నిజమైన నామము శివగ్రామమని పూర్వమున ఉండేది. కానీ అది ఆ నోటా ఈ నోటా పడి అపభ్రంశమై షేగామను పేరుతో ప్రస్తుత కాలమున వ్యవహరించబడుతున్నది. షేగాంలో పదిహేడు పటేల్ కుటుంబములు కలవు. గజానన స్వామివారు షేగాంలో ఉన్నారని పేరుకు మాత్రమే కాని వారు అచటనే స్థిరముగా ఉండక చంద్రకాంతి సర్వత్రా ప్రసరించు రీతిన వర్హాడ్ ప్రాంతములోని అకోలా, అకోట, మల్కాపూర్ ఇట్లు ఎన్నో గ్రామాలకు వారు వెళ్ళి వస్తూ ఉండేవారు.
జ్యేష్ఠ ఆషాఢ మాసములు గడచి శ్రావణ మాసం వచ్చినది. షేగాంలో ఒక మారుతి మందిరము కలదు. ఆ గ్రామములోని పటేళ్లందరూ కలిసి శ్రావణ మాసంలో నెల రోజులు మారుతి మందిరములో హనుమంతునికి ప్రీతిగా భజనలు, అన్నదానము, హరికథలు మొదలగు సత్కర్మలనాచరించు వాడుక కలదు. ఈ నెల రోజులు శ్రావణ మాసంలో జరిగేడి ఉత్సవానికి ఆ గ్రామములోని పటేళ్లలో గొప్పవాడని పేరు పొందిన ఖండు పటేల్ కార్యనిర్వాహకుడు. పెత్తందారుగా ఉండువానికి ఎన్నో కష్టనిష్ఠూరములు కలుగుతూ ఉంటాయి. వీటన్నింటినీ సమర్థించుకొను శక్తి అందరికీ ఉండదు. ఖండు పటేల్ మాత్రం నీతిమంతుడు. అతనిచే ఆ గ్రామస్తులందరూ ఈ మారుతి మందిరానికి ధర్మకర్తగా నియమించారు. దైవవశమున గజానన స్వామి అచ్చటచ్చటా పర్యటించి శ్రావణమాస ఆరంభ కాలములోనే మారుతి మందిరానికి వచ్చుట తటస్థించెను. గజానన స్వామి వారు ఇంతవరకు ఎక్కడ తిరిగి వచ్చినను వెంకటలాల్ ఇంటికే వస్తూ ఉండేవారు. కానీ ఈసారి అలా కాక మారుతి మందిరానికి వచ్చి కూర్చున్న విషయము వెంకట్లాలకు తెలిసి వెంటనే స్వామివారిని సమీపించి దీనత్వంతో చేతులు జోడించుకొని, స్వామి, మా గృహానికి రండు అని ప్రార్థించాడు. వెంకట్లాల్ మాటలు విని స్వామివారు వెంకట్లాల్తో, నీవు హఠము చేయకు, మేము పరమహంసలము, సాధువులు ఒక్కచోటనే స్థిర నివాసం ఏర్పరచుకొని ఉండరాదు. జగద్గురు శంకరాచార్యులు, మచ్చేంద్రుడు, గోరఖ్నాథ్ మున్నగు సాధువులు దేశమున పలుచోట్ల పర్యటించిరే గాని ఒకే చోట ఉన్నారా? శివాజీ మహారాష్ట్ర దేశములో ప్రసిద్ధి నొందిన మహావీరుడు, చక్రవర్తి. అటువంటి శివాజీ గురువు సమర్థ రామదాసు. ఛత్రపతి శివాజీ వంటి శిష్యుడు తనకున్నను సమర్థ రామదాసు శివాజీ యొక్క నగరమున ఉండక అరణ్య ప్రాంతములో ఏకాంతంగా సజ్జన్గఢ్ అనుచోట ఆశ్రమం ఏర్పరచుకొని ఉండలేదా? కనుక నీవు నన్ను నిర్బంధించకు. నేనెందుకు ఇక్కడ ఉంటినో ఆ సంగతి నీకు ముందు ముందు తెలుస్తుంది. నీకు శుభమగుగాక అని వెంకట్లాల్ను సమాధానపరిచి పంపివేసిరి. ఈ కథ వృత్తాంతమంతా కూడా ఏడవ అధ్యాయములో అందరూ వినగలరు. శ్రీ గజానన్ మహారాజు వారి దివ్య చరితామృతము. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్.